అందరకు, అదేవిధంగా వేదిక మీద ఉన్న నా అక్క చెల్లెమ్మలకి అందరికీ నా నమస్కారం. ఈరోజు పండుగ, వంద రోజుల పండుగ. ఇది మంచి ప్రభుత్వం, ఇది మన ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద అయిన ఆదేశాల మేరకు మన ప్రభుత్వం వచ్చి వంద రోజులైంది. వంద రోజులు వచ్చిన తర్వాత గత ఎలక్షన్ ముందు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద అయిన సూపర్ సిక్స్ పథకాలు పెట్టి ప్రజలకి వెళ్ళడం జరిగింది. ఐదు కోట్ల ప్రజలను ఆదుకుంటాను, నా సొంత కుటుంబ సభ్యులు, నా పిల్లలు, నా అక్క చెల్లెమ్మలని, నా అవ్వతాతలని ప్రతి ఒక్కరిని ఆదుకుంటానని ఒక మంచి ఉద్దేశంతో ఆ రోజు ఏం చెప్పాడు, ఆ చెప్పిన విధంగా ఈ రోజుకి వంద రోజుల్లో మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం అనే దానికి నిదర్శనం ఏమంటే, అవ్వాతాతలకు మూడు వేల రూపాయలు పెన్షన్ ఉంది, నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పి ఇచ్చి, ఎందుకంటే ఈ రోజుల్లో ఒక అవ్వాతాతకి భోజనం పెట్టాలన్నా కొడుకైనా కోడలైనా వెనక ముందు చూసే పరిస్థితి ఈరోజు ఉంటే, అలాంటి పరిస్థితికి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తేనే ఆ అవ్వ తాత నెల రోజుల్లో కుటుంబం బాగుంటుందనే ఒక మంచి ఉద్దేశంతో నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తే, మనం మామూలుగా మన కుటుంబంలో మనం మాట్లాడుకోవడం కోడలైనా కొడుకైనా ఆ నాలుగు వేల రూపాయల పెన్షన్ వస్తుందంటే నా జోబులకు వస్తుందని చెప్పి కొడుకైనా కోడలైనా సంతోషంగా అవ్వాతాతల్ని ప్రేమిస్తారు, ఆదుకుంటారనే దానికి ఈ నాలుగు వేల రూపాయలు పెన్షన్ అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. అవ్వాతాతలు చప్పట్లు కొడతారేమో కానీ కోడళ్ళు ఎవరైనా చప్పట్లు కొడతారో నాకు తెలుసు. ఎందుకంటే ఏమనుకోద్దమ్మా, అది మనం జన్మనిచ్చిన తల్లిదండ్రులకి ఆదుకోవాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈ అవ్వాతాతలకు పెద్ద పీట వేసినాడు. కాబట్టి మనము కూడా కోడలైనా కొడుకైనా మీరందరము ఈ జన్మం అనేది శాశ్వతం కాదు, ఎప్పుడు ఏది పోతుందో ఏమో అది ఎప్పుడు ఎవరు చూడలేరు. ఉన్నన్నాళ్ళే బాగుండాలనే ఒక మంచి ఉద్దేశంతో కలిసిమెలిసి ఉండాలనే దానికి ఈ మాటలు నేను చెప్తున్నాను. కాబట్టి ఎవరు ఏమనుకోద్దండి, మా చెల్లెములు, అవ్వలు కాదు మా చెల్లెములు. కాబట్టి అదేవిధంగా మన నారా చంద్రబాబు నాయుడు పెద్ద అయినా అందరికీ నాలుగు వేల రూపాయలు పెన్షన్ బాగా వచ్చిందని చెప్పేసి అందరూ సంతోషంగా ఉంది అంటే అవ్వతాతలేమో చప్పట్లు కొట్టి నవ్వారే కానీ అక్క చెల్లెములు ఎప్పుడు కూడా నవ్వలే. నేను చూస్తున్నాను, ఇప్పుడు నవ్వుతారు. రేపు దీపావళికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా సంవత్సరానికి ఇప్పుడు కొడతారు. ఎందుకంటే పొద్దున్న లేస్తేనే గ్యాస్ వెలిగించాలా, ఇప్పుడు గ్యాస్ వెయ్యి రూపాయలు. అలాంటి గ్యాస్ వెయ్యి రూపాయలని మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరంలో ఇస్తానని ఉచితంగా ఇవ్వడం కూడా చాలా అద్భుతమైన పథకం అని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తుంటాం అక్క చెల్లెమ్మలారా. అదేవిధంగా మన తోబుట్టువు నిరుద్యోగంగా ఉన్న యువతి యువకులకు పదహారు వేల ఉద్యోగాల అవకాశాలు కల్పిస్తున్న మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన. అదేవిధంగా ఈరోజు అన్నా క్యాంటీన్, అన్నం లేనిది మన జీవనం గడపలేం. ఈరోజు నలభై యాభై రూపాయలు ఉన్న హోటల్లో కేవలం నిరుపేదలకు ఐదు రూపాయలకే భోజనం అవకాశం కల్పిస్తానని చెప్పి ఈరోజు దాదాపుగా మన రాష్ట్రంలో నూట తొంభై పై చిలుకున్న అన్నా క్యాంటీన్లో నూట డెబ్బై క్యాంటీన్లు ఓపెన్ చేసి అన్న ప్రసాదాన్ని కల్పించిన వ్యక్తి మన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన మనందరూ తెలుసుకోవాలి. అదేవిధంగా ఉద్యోగస్తులు అక్క చెల్లెమ్మలు కానీ అందరూ కూడా ఈరోజు గత ప్రభుత్వంలో ఉద్యోగాలు ఉన్న వాళ్ళు నెల నెల జీతం ఒకటో తారీఖు వచ్చేది కాదు. కానీ అలాంటిది ఎన్ని కష్టాలు వచ్చినా ఏ సమస్య వచ్చినా ఆ ముప్పై రోజులు కష్టపడి ఆ కుటుంబాన్ని పోషించేదానికి ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ఫస్ట్ తారీఖునే జీతాలు అవకాశం కల్పించిన ఘనత మన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన.
కాబట్టి అదేవిధంగా ఆయన వయసు డెబ్బై ఐదు సంవత్సరాలు కావస్తుంది. అలాంటి వయసున్న ఈ రోజుల్లో మన ఇళ్లలో చూస్తుంటాం, అరవై సంవత్సరాలకే ఎంతోమంది, మీరందరూ చూసే అరువు మరలు పట్టింది అంటారు కదా మన పల్లెల్లో, ఒకటి వచ్చి ఒకటి మర్చిపోయే పరిస్థితిలో డెబ్బై ఐదు సంవత్సరాలు మన ముఖ్యమంత్రి. మన వరదలు, విజయవాడలో వరదలు వచ్చే కొంతమంది నాయకులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఆ వరదలో పోయారో లేదో కానీ మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నడి సెంట్రల్లో టౌన్లో బోటు బోటుల ద్వారా పడవల ద్వారా ఆ దాంట్లో కూర్చొని ప్రయాణించి ప్రతి ఒక్కరు కష్టాలు తెలుసుకొని వారిని కాపాడేదానికి పెద్ద పీట వేసిన నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు పెద్ద అనేది మనందరూ గుర్తుంచుకోవాలి. ఆ పెద్ద ఆయన ఆడ ఎలా కష్టపడ్డాడో ఆ కష్టానికి ఆ ప్రజలను ఆదుకునేదానికి మనవంతు సాయం చేయాలని చెప్పేసి మన గుంతకల్ నియోజకవర్గం నుంచి కూడా దాదాపుగా ఆరు వందల క్వింటాల పై చిలుకలోనే రేషన్ పంపించడం, అదేవిధంగా బట్టలు, నూనె అన్ని కూడా అక్కడున్న ప్రజలకి అందించాము. కాబట్టి ఈ గుంతకల్ నియోజకవర్గం తరఫున కూడా వారికి ధన్యవాదాలు నేను తెలుపుకుంటున్నా. అదేవిధంగా మన గుంతకల్ విషయానికి వస్తే అక్క చెల్లెమ్మలు కూడా గుమ్మనూరు జయరాం వస్తున్నాడు. ఆయన వస్తే తాగునీటి సమస్య కానీ, రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, అదేవిధంగా ఈ కసాపురం బ్రిడ్జ్ కానీ, అదేవిధంగా ధర్మవరం గేట్ కానీ, అదేవిధంగా హనుమాన్ సర్కిల్ గేట్ కానీ అభివృద్ధి అవుతుంది అనే దానికి కూడా ఆ రోజుల్లో ప్రతి ఒక్కరు కోరడం జరిగింది. ఎలక్షన్లో ఏం చెప్పామో అదేవిధంగా ఈరోజు ఈ గుంటకల్ని అభివృద్ధి చేసేదానికి కూడా పొద్దున్నే కసాపురం బ్రిడ్జి తనిఖీ చూడడం జరిగింది. ఈ కసాపురం బ్రిడ్జిని ఎక్కడి నుంచో వేరే రాష్ట్రాల నుంచి భక్తాదులు వస్తే ఎంతో ఇబ్బందికరంగా ఉంది. ఆ ఇబ్బందులు మనం దృష్టిలో పెట్టుకొని ఈరోజు తనిఖీ చేసిన తర్వాత ఇప్పటికి ఉన్న నాలుగు అడుగులు నాలుగు మీటర్లు పొడవు పొడవుతో అది గత ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యే ఎస్టిమేషన్ జరిగింది. కానీ నాలుగు మీటర్లు సరిపోదు, ఎక్కడైనా టూరిజం బస్సులు ఇక్కడ రావాలన్నా, ప్రజలు పెద్ద పెద్ద లారీలు పోవాలన్నా ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పి ప్రజలు చెప్తే ఐదు మీటర్ల పొడవు ఖచ్చితంగా కావాలని చెప్పేసి ఈరోజు డిఆర్ఎంతో మాట్లాడి మన ప్రజల కష్టాలు ఇది శాశ్వతంగా ఉండాలా ఈ బ్రిడ్జీలు. ఎందుకంటే గుంతకల్లో జనము పెరిగే భావన ఉంటుంది కాబట్టి ఎప్పటికైనా శాశ్వతంగా ఉండాలంటే ఈ ఐదు మీటర్ల బ్రిడ్జి ఉండాలని చెప్పేసి ఈరోజు డిఆర్ఎం గారు కూడా మాట్లాడడం జరుగుతుంది. అదేవిధంగా ధర్మవరం గేటు కూడా హైటు నాలుగు మీటర్ల హైట్ కూడా పెంచాలని చెప్పేసి ఈరోజు అది చెప్పడం. అదేవిధంగా మన హనుమాన్ సర్కిల్ బళ్ళారి చౌరస్తాలో కూడా హైవే బ్రిడ్జ్ కూడా తీసుకొచ్చేదానికి కూడా ఈరోజు డిఆర్ఎం దగ్గర మాట్లాడడం, అన్ని విధాలుగా ఒప్పందం జరిగింది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ మూడు పెద్ద పెద్ద పనులు నిర్మిస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా. అది కాకుండా పుణ్యక్షేత్రమైన కసాపురంలో చెరువు ఉంది. ఆ చెరువులో ఎంతో మంది భక్తాదులు వస్తుంటారు. అలాంటి భక్తాదులకు ఒక టూరిజంగా ఉండాలా, ఒక పడవ బోటింగ్ సిస్టంలో ఉండాలని చెప్పేసి అధికారులను అడిగితే ఖచ్చితంగా గుంటకల్లు మన కసాపురంలో ఒక బోటు సిస్టమ్ మాదిరిగా కసాపురంలో చెరువుని ఏర్పాటు చేసి అక్కడ డెవలప్మెంట్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా. అది కాకుండా మన గుత్తిలో కూడా ఆ చెరువులో నీళ్లు లేక ఇబ్బంది పడుతూ అక్కడున్న ప్రజలు తాగునీటి సమస్య లేకున్నట్లు ఇప్పుడు మనకంటిగా తమ్ముడు చెప్పాడు. చెప్పాలంటే పాతకొ చెరువు, వైటి చెరువు, గుత్తి చెరువుకి నీళ్లు అంటే చాలా ఇబ్బందికరంగా ఉండేది. కానీ ఏదేమైనా కూడా ఆ చెరువులకి నీళ్లు అందిస్తానని చెప్పి ఎలక్షన్లో చెప్పాను. అదృష్టపరంగా వరుణ దేవుడు కూడా కరుణించాడు కాబట్టి ఈ మూడు చెరువులు కూడా నిండుగా ఉండాలి. అదేవిధంగా మన బోర్లు కూడా రీఛార్జ్ అయ్యి తాగునీటి సమస్య కొంతవరకు తీరింది కాబట్టి అదేవిధంగా శాశ్వతంగా తాగునీటి సమస్య లేకున్నట్లు తీర్చే జవాబారి నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా. అదేవిధంగా గుంతకల్ పట్టణంలో డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది, సీసీ రోడ్లు లేవు. ముప్పై ఏడు కౌన్సిలర్లున్న మన గుంతకల్ అభివృద్ధి బాటలో నడిపేదానికి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, మనం వచ్చిన తర్వాత ఒక్కొక్క కౌన్సిలర్కి పది లక్షల రూపాయలు ఆ వార్డు కేటాయించి అభివృద్ధి బాటలో నడుపుతామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నా.
అది కాకుండా మీరు ఇంకా మీ మన వార్డుల్లో కొంతమంది అన్నారు, మన సాయి అన్నాడు, మా వాళ్ళ వచ్చి చూడండి చూపిస్తాము, అభివృద్ధి చేసే చాలా ఉంది అన్నాడు. ఏదేమైనా కూడా మన ప్రభుత్వం కేంద్రం సపోర్టు మనకి నరేంద్ర మోడీ పెద్ద ఆయన సహకారం ఉంది. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయనకి సపోర్టు పవన్ కళ్యాణ్ అన్న ఉన్నాడు. ఈ మూడు కలయికనే ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ ఏర్పడి మన రాష్ట్ర అభివృద్ధి బాటలో నడిపేదానికి కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు ఎల్లవేళలా సపోర్ట్ ఉంటుంది కాబట్టి అభివృద్ధి ఖచ్చితంగా చేసి చూపిస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. అన్ని విధాలుగా ఈరోజు ఈ గుంతకల్లు మన ప్రజలందరూ కూడా ఏ సమస్య వచ్చినా కూడా రండి. అదే మన గుంటకల్లో మన నియోజకవర్గంలో పక్క గ్రామాల్లో ఉన్న వాళ్ళు కూడా గ్రామం అభివృద్ధి ఉంటేనే రాష్ట్రం బాగుంటుందనే నిదానంతో ఈరోజు నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ప్రతి మండలానికి మూడు కోట్ల రూపాయలు ఇచ్చి ఈరోజు ఆ మండలంలో ఉన్న ఆ గ్రామంలో ఉన్న ఆ గ్రామంలో సీసీ రోడ్లు, డ్రైనేజీలు, ఆ మురుగు నీటితో సంబంధించిన ఇబ్బంది పడుతున్న ఆ ప్రజలకి మేలు చేయాలని ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ఒక మండలానికి మూడు కోట్లు కేటాయించి మూడు మండలానికి దాదాపుగా పది కోట్లు కేటాయించి అభివృద్ధి కార్యక్రమం ఇప్పుడు నడుస్తుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాట మనం చేస్తున్నా. ఈ వంద రోజుల కార్యక్రమంలోనే ఇంత అద్భుతమైన కార్యక్రమం ఈరోజు హెడ్లైన్లోనే ఇది మంచి ప్రభుత్వం అనే దానికి నేను చెప్పినవన్నీ కూడా మీకు నెరవేరుస్తాం. అదేవిధంగా సూపర్ సిక్స్ పథకాలు ఏమున్నావో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రతి అక్క చెల్లెమ్మలకు, ప్రతి అవ్వ తాతలకు, ప్రతి అన్న తమ్ముళ్ళకి, ఐదు కోట్ల ప్రజలకి ఏ మాట ఇచ్చామో ఆ మాట ప్రకారంగా సూపర్ సిక్స్ పథకాన్ని ఈ ఐదు సంవత్సరాల్లో నెరవేరి చూపిస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. కాబట్టి ఈరోజు చాలా సంతోషంగా ఉంది. అక్క చెల్లెలు దాదాపుగా రెండు గంటల పైచిలకైనా కూడా ఏం మాత్రం కూడా చీరల నుంచి కదలకుండా, అదేవిధంగా తమ్ముడు ఈరోజు నాకు జ్ఞాపకం చేశాడు. ఈరోజు ఈ షాపులన్నీ నేను చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది. ఈరోజు తండ్రి అయినా భర్త అయినా వారి వారి భార్యలు ఒక కుటుంబాన్ని పోషించేదానికి డబ్బు లేక ఎంతో ఇబ్బంది పడే పరిస్థితిలో మీ ఇంటికి ఒక అన్నగా, తమ్ముడుగా, పెద్ద ఆయనగా ఉంటానని చెప్పేసి మన పెద్ద ఆయన ఒక్కొక్క గ్రూప్కి పది లక్షలు సున్నా వడ్డీతోనే అక్కా చెల్లెమ్మలకి సున్నా వడ్డీతోనే పది లక్షల రూపాయలు ఇచ్చి ఆదుకుంటానన్న నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన. అక్క చెల్లెమ్మలు బాగుండాలా? ఆ గ్రామంలో ఆ ఇంట్లో అక్క చెల్లెమ్మలు ఆడ అక్క చెల్లెమ్మలు బాగుంటేనే ఆ కుటుంబం బాగుంటుంది. ఆ కుటుంబానికి పెద్ద దిక్కు ఉండాలంటే ఆ అక్క చెల్లెమ్మలు ఆదుకోవాలని ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమం పెట్టి ఈ అక్క చెల్లెమ్మలను ఆదుకునే నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన. కాబట్టి అలాంటి నాయకుడికి మన అందరూ తోడుగా ఉందాం. ఇంకా రాబోయే రోజుల్లో దాదాపుగా సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు అంటే వంద రోజులకే ఇంత పెద్ద కార్యక్రమం అన్నారంటే ఇంకా నాలుగు సంవత్సరాల పై చిలకలోనే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి చూపిస్తాం. మీ అందరికీ ఖచ్చితంగా తోడుగా ఒక కుటుంబ సభ్యుడిగా, ఒక ఎమ్మెల్యే కాకున్నట్ల ఒక అన్నగా తమ్ముడుగా ఉండి ఏ సమస్య వచ్చినా కూడా రాండి, ఈ సమస్య సమస్యలు వచ్చేదానికి పరిష్కరించుకుందాం. అందరూ కలిసిమెలిసి ఈ గుంతకల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో తోడైదాం. అదేవిధంగా అధికారులు కూడా మంచిగా బాగున్నారు, వాళ్ళ సహాయ సహకారాలు కూడా చాలా బ్రహ్మాండమైన మరి కమిషనర్ గారు ఉన్నారు. అన్ని విధాలుగా ఈ గుంతకల్ నియోజకవర్గాన్ని డెవలప్ చేసేదానికి మనం ఎప్పుడు ముందు ఉంటాం, మన ప్రభుత్వాలు కూడా ముందు ఉంటారని చెప్పేసి ఇక్కడికి వచ్చిన ప్రతి చెల్లమ్మకు, ప్రతి అవ్వ తాతలకు పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.